హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో వచ్చేసి మా బాబుకి ఫోటోషూట్ చేశారనమాట హాస్పిటల్లోనే. సో పుట్టిన సెకండ్ డే అనమాట ఈ ఫొటోస్ అన్నీ కూడా. వాళ్ళు మాట్లాడారు ఫొటోస్ తీస్తాము బేబీకి అనేసి. మేము ఒకసారి అనుకున్నాము బేబీ పుట్టిన తర్వాత ఫొటోస్ తీద్దామనేసి. బట్ ఎలాగో వీళ్ళు చెప్పారు కదా, బడ్జెట్ కూడా బయట అయితే కొంచెం ఎక్కువ అనిపిస్తుంది అనేసి ఇక్కడ నార్మల్గా ఫొటోస్ తీస్తా అన్నారు కదా అనేసి మేము ఓకే చెప్పాము. బట్ మేమైతే ఆ ఫోటోషూట్కి కావాల్సిన డ్రెస్సెస్ కానీ ఇవి ఏమీ తీసుకువెళ్ళలేదు. ఎందుకంటే మేము నార్మల్గా డెలివరీ కోసం వెళ్ళాం కదా, సో అవన్నీ ఏమీ ప్లాన్ చేసుకొని వెళ్ళలేదు. సో వాళ్ళు అడగగానే ఇంకా ఓకే చేద్దాం అనేసి అప్పటికప్పుడు ఒక 2 డ్రెస్సెస్ ఉన్నాయి బాబుకి. సో అలాగే వాళ్ళు కూడా కొన్ని కాస్ట్యూమ్స్ పెట్టారనమాట. ఇంకా ఎలాగో మా పాపకి పుట్టినప్పుడు ఫోటోషూట్ అయితే చేయలేదు. సో అందుకని ఇద్దరిని కలిపి కొన్ని ఫొటోస్ తీపిద్దాం అనుకున్నాము. బట్ పాపకైతే డ్రెస్సెస్ ఏమీ తీసుకురాలేదు. సో అప్పటికప్పుడు అయిపోయింది కాబట్టి నా దగ్గర ఉన్న ఒక డ్రెస్ ఉంటే వేసేసాను అనమాట. ఫొటోస్ అయితే చాలా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి. ఎంతైనా వాళ్ళు ప్రొఫెషనల్స్ కాబట్టి మంచిగా వచ్చే ఫోటోలు వాళ్ళకు కూడా హ్యాండిల్ చేయడం చాలా అలవాటైపోయి ఉంటుంది కదా న్యూ బోర్న్ బేబీస్ని. సో మంచిగా హ్యాండిల్ చేశారనమాట. ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి. అండ్ మేమైతే వెళ్ళలేదు, హాస్పిటల్లోనే ఒక రూమ్లో చేశారనమాట. మా అక్క వదిన ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళారు. ఎందుకంటే మేము ఉంటే మా పాప మమ్మల్ని చూసుకుంటూ ఫొటోస్ సరిగా స్టిల్స్ ఇవ్వదనేసి మేమిద్దరం అయితే వెళ్ళలేదు. సో ఫైనల్గా ఫొటోస్ అయితే చూసిన తర్వాత హ్యాపీ, ఎలా పట్టుకుంది ఏంటి అనేసి చూశారు కదా. సో బేబీని ఎలా పట్టుకుందో వాళ్ళు అలా రెడీ చేసి ఇచ్చారనమాట. అండ్ ఆ ఫొటోస్ ఇప్పుడు చూసుకుంటుంటే బేబీ ఎంత త్వరగా పెద్దదైపోతున్నాడో అనిపిస్తూ ఉందన్నమాట. ఫస్ట్ టైం మా పాప పుట్టినప్పుడు బేబీ ఫోటోషూట్ చేయించలేదు కదా, ఇది కొంచెం ఎక్స్పీరియన్స్ వేరేలా ఉందన్నమాట. మేము వెళ్ళలేదు కాబట్టి మాకు తెలియలేదు, కానీ నేను ఇప్పుడు వీడియోలో చూస్తుంటే బేబీని ఇలా ర్యాప్ చేశారా అని అనిపించింది అనమాట. సో ఇంకా మంచి మంచి ఫొటోస్ రావాలంటే వాళ్లకు కష్టమే ఇలా చేయడము. బట్ ఇవి కొన్ని మెమరీస్ అన్నమాట. నాకైతే ఫొటోస్ బాగా నచ్చాయి. సో సెకండ్ డే కదా అప్పుడు, ఇప్పుడు చూసుకుంటుంటే భలే క్యూట్గా అనిపిస్తుంది అనమాట. అప్పుడు ఇలా ఉన్నాడు బాబు అనేసి అనిపించింది. దాదాపు ఒక 5-6 డ్రెస్సెస్ అంటే ఇలా స్టిల్స్ అయితే పెట్టారు. ఒకటి బ్లూ కలర్, రెడ్ కలరు. నాకైతే కొన్ని ఫొటోస్ అయితే చాలా బాగా నచ్చాయి. యాక్చువల్గా వీళ్ళు ప్రైస్ అయితే 3600 అలా చెప్పారనమాట. ఒక 10 ఫొటోస్ అలా ఇస్తా అని చెప్పారు. సో ఓకే అనేసి, ఎలాగో మనం బయట తీపించలేము అంత కాస్ట్ పెట్టేసి, ఓకే అనేసి ఇంక ఇక్కడే తీపించేసుకున్నాము. అండ్ ఒక ఫోటో అయితే కాంప్లిమెంటరీగా ఒక ఫోటో ఫ్రేమ్ చేసేసి ఇచ్చేసారు. ఆ ఫోటో కాకుండా రిమైనింగ్ ఫొటోస్ అన్నీ కూడా మాకు నార్మల్గా పెన్ డ్రైవ్లో ఇచ్చారనమాట.
సో అలా ఫొటోస్ అన్నీ అయిపోయి ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం అయితే పట్టింది. తర్వాత ఇంకా నా దగ్గర తీసుకొచ్చారనమాట. ఫొటోస్ అన్నీ కూడా చాలా తీస్తారు కదా, సో అందులో కొన్ని సెలెక్ట్ చేసుకుందాం అనేసి మేము చెక్ చేస్తూ ఉన్నాము. ఏ ఫోటో బాగుంది వాళ్ళకి ఇస్తే వాళ్ళు మాకు కాపీస్ అయితే ఇచ్చేసారనమాట. సో చాలా బాగా జరిగింది, చాలా బాగున్నాయి ఫొటోస్. మీరు కూడా ఒకసారి మీకు ఏ ఫోటో నచ్చిందో కామెంట్ చేయండి. ఇదన్నమాట మా బేబీ ఫోటోషూట్ చిన్న వ్లాగ్. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.